Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. రోజులాగే ఈరోజు కూడా చెరువులోకి వెళ్ళామండి. మరి ఏం చేపలు పడతాయి ఏంటనేది వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. మొన్న స్టాండ్ పోయింది అన్నాను కదా, స్టాండ్ అయితే దొరకలేదు. ఇదిగో ఇది మన పాత స్టాండ్ అనమాట. Crazy boy Pranav YouTube channel ఉండేటప్పుడు కొన్న స్టాండ్ అండి ఇది. ఇప్పుడు ఈ స్టాండ్ అయితే వాడబోతుంది. ఇది కూడా పాడైపోయింది, కానీ జాగ్రత్తగా కొత్త స్టాండ్ కొనిందాక ఇంక నుంచి దీనే వాడాలన్నమాట మేము. ఇది ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఫస్ట్ ఫస్ట్ కొడానైతే ఇప్పుడైతే ఎత్తబోతున్నామండి. ఇదిగో ఇక్కడ గుర్తుంది చూసారా, ఈ బెండు ఇక్కడే ఉందన్నమాట కొడం కింద. ఫస్ట్ కొడంలో ఏముంటుందో చూద్దాం. ఫస్ట్ కొడంలో అయితే ఒక్క చేపే ఉంది. ఫస్ట్ కొడంలో ఒక్క చేప అండి. కొడాలన్నీ పాడైపోయాయి మాయి, కొత్త కొడాలు కట్టాలి. ఫ్రెండ్స్, చాలా రోజుల నుంచి అడుగుతున్నారు కదా, మీరు కొడంలో చేప పడటానికి ఏం మేత పెడతారు, ఎలాంటి అంటే తౌడు పెడతారా లేదంటే ఇంకేదైనా పెడతారా చేపలు పడటానికి అని అడుగుతున్నారు. నేనైతే ఎలాంటి మేత అయితే పెట్టనండి. ఇలా చూసారా, ఈ ప్లేస్ మీరు చూసినట్టయితే మీకు అర్థమవుతుంది క్లారిటీగా నేను ఎలాంటి ప్లేసులలో ఈ బౌండ్లు పెట్టి చేపలు పడతాననేది. ఇటువైపు బాగా అంటే మరుగుదేలిన జమ్ముతో ఉందన్నమాట. అటు చేపలు వెళ్ళటానికి చాలా ఇబ్బంది పడతాయి. జస్ట్ దాంట్లో నివాసం ఉండడానికే ఉంటాయి తప్ప అటు ఇటు తిరగడానికి చేపలకు చాలా ఇబ్బందిగా ఉంటుంది అనమాట. ఇటువైపు కూడా సేమ్ అదే విధంగా ఉంది. ఇలా చూడండి, ఇలా దారి లాగుంది చూసారా, ఇలా దారి లాగుంది. ఇలా చేపలు వెళ్తాయి అన్నమాట ఫ్రీగా.
ఇక్కడ నేను ఎలా పెట్టినాను చూడండి కొడాలు. ఇదిగో ఇక్కడ ఒకటి పెట్టాను, ఇక్కడ ఒకటి పెట్టాను, అటు ఒకటి పెట్టాను. ఎందుకంటే అటు దారి ఉందండి, చేపలు వెళ్ళే దారి అనమాట అది. ఇలాగా చేపలు తిరిగే దారుల్ని వెతికి ఆ ప్లేసులలో పెడతామన్నమాట. పెట్టినప్పుడు అక్కడ చేపలు పడితే అక్కడే ఉంచుతాం, పడకుంటే తీసివేసి తీసి వేరే ప్లేస్లో పెడతాం అనమాట. ఇవైతే నిన్నే పెట్టడం జరిగింది. వీటిల్లో చేపలు ఉంటే ఈ కొడాలు ఇక్కడే ఉంటాయి, చేపలు లేకుంటే తీసేస్తా. చూద్దాం ఫ్రెండ్స్ ఏం చేపలు పడ్డాయి అనేది ఈ కొడాలలో. ముందుగా ఈ బోన్ అయితే ఎత్తబోతున్నా. దీంట్లో కూడా ఒకటే చేప పడింది. పడ్డ వారికి మంచి చేప, మంచి సైజు కలిగిన చేప. ఫ్రెండ్స్ ఈ ప్లేస్లో అయితే చేపలు అయితే పడలేదండి, అందుకని ఇది ఒక బోన్ అయితే తీసుకెళ్ళిపోతున్నాను. ఈ రెండు కరెక్ట్ ప్లేస్లో ఉన్నాయి కాబట్టి ఈ రెండు బోన్లను అయితే ఉంచున్నాను అనమాట. ఆ బోన్ వచ్చి అటు వెళ్ళే చేపలకి అక్కడ పెట్టడం జరిగింది, ఇటు నుంచి వచ్చే చేపలకి ఈ బోన్ ఇక్కడ పెట్టడం జరిగింది అనమాట. ఈ బో ఒక బోన్ అయితే తీసుకెళ్ళిపోతున్నాను ఇక్కడి నుంచి. ఈ రోజైతే చేపలు అయితే పెద్దగా పడలేదండి మనకి. ఖాళీ బోన్లు ఎత్తుకొని తిరుగుతూ ఉన్నాను, అటు ఇటు మారుస్తూ ఉన్నాను అనమాట. ఇగో చేపలు అయితే ఇవే పడ్డాయి అనమాట. చుక్కాలు కూడా ఖాళీగా ఉన్నాయి. ఇది ఒక బోను. ఇప్పటికే చాలా బోన్లు అయితే ఎత్తడం జరిగింది. ఓ లేవండి, ఏనమాట చేపలు. చేపలు అయితే ఈరోజు చాలా తక్కువ చూద్దాం. మరి ఇంకా ఎత్తాల్సిన కొడాలు ఉన్నాయి, కానీ మెయిన్ కొడాలు ఇవేనమాట. వీటిలల్లోనే చేపలు పడేది నాకు ఎక్కువగా. అలాంటి వీటిలల్లోనే చేపలు పడలేదంటే ఇంకా వాటిలలో ఏం పడి ఉంటాయి. చూసారా చిన్న సైజు చేపలు. ఈ కరువు కాలంలో కూడా ఈ చిన్నవి పడుతున్నాయి మనకి. ఏం చేద్దాం, బద్ధకం. వెళ్ళిపో, అసలే చేపలు పడలా, మిమ్మల్ని కూడా ఎత్తుకెళ్ళిపోతా పాకున్నారంటే. ఎంతసేపు ఉంటాయి అబ్బా అబ్బా అబ్బా, ఎంతసేపు ఉంటాయి అనే మాట అనుకునే ముందే వెళ్ళిపోయినాయి. ఏమైనా ఉన్నాయా? ఓయ్ అయితే లేవండి. ఇదేదో ఉందా, ఇదేదో ఉందా, ఇది ఇది ఎంత ఊరపా, ఇది ఎంతసేపు అన్న మాట అనుకున్న ముందే వెళ్ళిపోతుంది. చెరువు చూడండి ఎంత నిశ్శబ్దంగా ఉంది. గాలి కానీ వచ్చిందంటే అలలు చెలరేగుతూ ఉంటాయి. పడవేయటానికి వలలేయటానికి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఇక్కడ మన ఊరు కుర్రాడండి వల అయితే ఎత్తుతున్నాడు. నిన్న వేసినట్టు ఉన్నాడు, ఇప్పుడైతే వల చేనుతో ఉన్నాడు. వెళ్ళి చూద్దాము ఏం చేపలు పడుతున్నాడు అనేది. చూడండి ఎంత నిశ్శబ్దంగా ఉందో చెరువు, సైలెంట్గా ఉంది.
ఉంటే వంద రూపాయలు తగ్గ తగ్గను రా.
ఏమా
చొక్కా మీద
ఏడా చేపలు చిక్కం ఒరే అట్ట అట్ట పెట్టుకున్నారా? మళ్ళీ బాల్ వెనక్క, మళ్ళీ బాల్ వెనక్క.
ముగుచున్నాం. మళ్ళీ గట్టి మన మన కాదు, ఇది ఏ రోజు ఇది.
ఇప్పుడు చిక్కం లేదా?
చెక్క లేదా?
కావాలందా?
ఇదిగో చెక్క ఇంతే కదా.
సరిపోద్దా?
చెక్క ఉంటే
చేపలు ఉన్నాయి దాంట్లో.
వెయ్యి రూపాయలు ఇచ్చిపోతుంది.
ఏం వలలయ్యా?
వందలు.
వందలా? వందలు అంటే ఐదు ఐదులు. ఈరోజు గాలి లేదులే, బాగుంది ప్రశాంతంగా, ఉబ్బేసేస్తుంది గాలి. తెల్ల చేపలు ఏమైనా పడుతున్నాయా ఆడదాకా?
అదే అలాగే
సాయంత్రం గాలి ఉన్నట్లు వలలేసేటప్పుడా
ఒక రకంగా అవుతుంది.
నడుములు పడిపోతాయండి ఈ పనికి, వలలేసే పనికి. ఒంగోని వలలు చేంది చేంది చేపలు పడితే ఏమనిపివో, చేపలు పడకుంటేనే ఇసుగు పుట్టేది. వలని చేందే పద్ధతి అండి ఇది. ఇప్పుడు చూసారా, కుర్రోడు పాసిని ఇలా ఎదురు కొడుతున్నాడు కదా, అలాగ కొట్టేటప్పుడు మా మామ ఒక ఆయనకి కంట్లో పడిందండి పాసి, కంట్లో గుచ్చుకోపోయింది అనమాట. చాలా ఇబ్బంది పడ్డాడు అలా ఇదిలిచ్చేటప్పుడు, ఎగిరి కంట్లో గుచ్చుకుందనమాట పాసి, ముళ్ళ పాసి. ఎక్కడి నుంచి వస్తున్నావు వలలు చేదుకుంటా? ఎక్కడి నుంచి వస్తున్నావు వలలు చేదుకుంటా?
ఆరు నుంచి ఆరు నుంచి ఆరేళ్ళ నుంచి
ఇదే లాస్టా?
అయ్యా లాస్ట్
ఇంక ఇంటికే కదా.
మంచి
నాకు కూడా ఏం పడలే కొడాలల్లో, నాకు కూడా
చాలా పడుతున్నా చాలా పడుతున్నా
పడలా, అయినాయి కాలు గాలినాయి నాకు కూడా. కుర్రోడికి ఆమె చేపలు అయితే పడ్డాయి అంట, కానీ చిక్కం అయితే పోగొట్టుకున్నాడు అంటే చేపల చిక్కానే. దొరకద్ది ఎవరికన్నా, దొరకద్ది.
దొరకద్ది.
అవి ఒక దగ్గర ఉండవు కదా, లాక్కుని వెళ్తా ఉంటాయి కదా చిక్కాన. లేదు వాటిల్లో ఏదైనా చనిపోయినా కానీ తేలిపోతుంది చిక్కం.
అంతే.
బెండ్లు వేసి పెట్టి ఉండాలి, ఒక్క బెండైనా వేసి పెట్టి ఉండాలి చిక్కంలో. వాళ్ళకి లంగర్ అనమాట, ఒక రాయి కట్టి మధ్యలో వదిలేస్తారట. ఎందుకంటే ఇక్కడ కర్రలు గుచ్చడానికి లోతు ప్రాంతం అండి, ఇదంతా లోతు ప్రాంతం.
ఆ చెందిన వాళ్ళని గుడ్డపేలికలో మూట కట్టేస్తారు ఆ టైపు. మనం కూడా చేయాలి ఒక వీడియో అలాంటిది. మనకైతే కన్నులలో లేవన్నమాట. కట్టిన తర్వాత చేస్తానండి. కన్నులలో లేక ఇన్ని రోజుల నుంచి మీరు కామెంట్ చేస్తున్నా కానీ వీడియో చేయకుండా ఉండటానికి కారణం అదేను. అన్ ప్రస్తుతానికి ఇప్పుడు నా దగ్గర అన్ని బౌండ్లే ఉన్నాయి. ఈ కండ్లలో తెచ్చినప్పుడు ఇంక నా ఆ వీడియోలు ఉంటాయి అన్నమాట వరుసగా. ఓకే అయిపోయింది. రూప్ చెంది పడినట్టుందా? పైలట్లు ఎర్రగా ఉన్నాయి,
పైలట్లే
రూప్ చెందినట్టు ఏం పడలే,
భలే రెండు వందలు ఉంటాయి.
అంతే. రెండు వందలు మూడు వందలు అంతే. బిగ్గులే కదయ్యా.
ఫ్రెండ్స్, దరికి దరికైతే వచ్చేసాను. నేను చెరువులో చేపలు పడేటప్పుడు, కొడాలలో ఎక్కువ చేపలు పడేటప్పుడు తెలిసేది లేదనమాట. ఒక రోజుకి నేను ఎన్ని కిలోమీటర్లు ట్రావెల్ చేస్తున్నాను ఈ పడవలు అనేది ఈరోజు మాత్రం బాగా అర్థమైందబ్బా. రెక్కలు పులిసిపోయినాయి. చేపలు పడేటప్పుడు ఎన్ని తెలియదు అనమాట. చేపలు పడేటప్పుడు అవన్నీ తెలిసేది లేదు. ఈ బోను కాకపోతే ఇంకో బోను అన్నట్టుగా తిరగతా వెళ్ళిపోయేది అనమాట. కానీ ఈరోజు ఎత్తిన ప్రతి బోను ఖాళీగా ఖాళీగా లేస్తుంటే అప్పుడు కనిపించింది నాకు దూరం ఎంత దూరం ఉందనేది. చెరువు అంతా చుట్టూ తిరుగుతున్నానండి. చెరువు అయితే చాలా పెద్దది ఇది. ఈ చెరువులో వాటర్ అనేది కొన్ని లక్షల ఎకరాలకి పొలాలకి వాటర్ వెళ్తుందనమాట. అంత రిజర్వాయర్ అనమాట. దీంట్లో కాలు భాగం కాలు భాగం తిరుగుతున్నా నేను. చాలా అలసిపోయా, చేపలు పడిపోయలేక అలిపని అలుపు అనేది కూడా తెలిసింది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. బాయ్.